శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీ వరలక్ష్మీదేవి నమః. శ్రీ గాయత్రి జ్యోతిష్య కేంద్రం తరపు నుండి భగవద్బంధువులందరికీ కూడా వరలక్ష్మి వ్రత విశేషాలను అలాగే అందులో ఉన్నటువంటి సందేహాలని తెలియపరచడం కోసం ఈ వీడియో అండి. ముందుగా అందరూ కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసి దాన్ని మరికొంతమందికి షేర్ చేయండి. ఎందుకంటే మన ప్రయత్నం అనేటువంటిది కనీసం పది మందిలో ఇద్దరికి ఉపయోగపడ్డా మన ప్రయత్నం సఫలమైనట్టే. కాబట్టి మనకు ఖర్చు లేని పని అంటే ఎటువంటి కష్టం లేని పని ఈ లింకుని షేర్ చేయడం అవతల వాళ్ళకి. మనకు ఉపయోగపడకపోవచ్చు, ఇక్కడ ఈ ఛానల్ వచ్చే విషయాల్లో కొన్ని ఉపయోగపడవచ్చు, కొన్ని ఉపయోగపడవచ్చు. కానీ కానీ ఖచ్చితంగా మీరు పెట్టేటువంటి వీడియో ఉపయోగకరమైనటువంటి వాళ్ళు ఒక్కళ్ళైనా ఉండొచ్చు. కాబట్టి మర్చిపోకుండా తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీరు ఆ బెల్ ఐకాన్ని క్లిక్ చేసి మరికొంతమందికి కూడా ఈ ఈ లింక్ని అందరికీ షేర్ చేయండి. ఇకపోతే విషయానికి వస్తే మన వరలక్ష్మి వ్రతం శ్రావణ మాసం ప్రారంభమైంది. శ్రావణ మాసం ప్రారంభమైంది పదహారవ తారీఖు, అనగా ఆగస్టు పదహారు శుక్రవారం నాడు, రెండవ శుక్రవారం శ్రావణ మాసం. ఈ రోజున శ్రావణ శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతంగా ఆచరిస్తూ ఉంటారు. అయితే ఈ వరలక్ష్మి వ్రతాన్ని చాలా మంది అడిగేటువంటి సందేహం ఏంటంటే అండి, అయ్యా మరి ఈ వ్రతాన్ని మేము కొత్తగా ప్రారంభం చేయాలనుకుంటున్నాం, ఇంతవరకు మా తాత ముత్తాతల నుంచి కానీ మా వంశీకులు కానీ మా గోత్రీకులు కానీ ఎవరూ కూడా ఈ వ్రతాన్ని ఆచరించలేదు, మరి ఈ వ్రతాన్ని మేము ఆచరించవచ్చా అని అసలు కొంతమంది ఆచరించకూడదని మాకు అపోహలు పెడుతున్నారండి. అయ్యా మీరు కలశం పెట్టకూడదు, లేకపోతే అసలు మనకి ఆచారం లేనిది ఆచరించకూడదు అనేటువంటి సందేహాలు పెట్టేటువంటి వాళ్ళు ఉన్నారు. మరి దీనికి ఏదైనా పరిష్కారం చెప్పండి స్వామి అని అడుగుతున్నారండి. అందరికీ కూడా చెప్తున్నది జాగ్రత్తగా వినండి అమ్మా. వరలక్ష్మి వ్రతం సకల సౌభాగ్యాలకి, సిరి సంపదలకి, ఆనందాలు విరజిల్లడానికి, మన యొక్క ఇంటిలో ఇంటిలో సుఖ సంతోషాలను కలగజేయడానికి, సంపదలను కలగజేయడానికి, అమ్మవారి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందడానికి మహాలక్ష్మి అమ్మవారిది ఈ యొక్క వరలక్ష్మి వ్రతాన్ని చేస్తాం. అయితే ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆ చెయ్యకూడదు అనేటువంటిది ఏ శాస్త్రంలో లేదండి. చక్కగా మనం నూతనంగా ఇప్పటి వరకు ఎవరూ చేయని వాళ్ళు కూడా ఈ సంవత్సరం నుంచి ప్రారంభం చేయాలనుకునే వారు కూడా అంగుహార్బాటాలు లేకుండా దీనికి భక్తి ప్రధానం అండి. నియమ, నిష్ఠ, భక్తి ఈ మూడు ప్రధానం. ఈ మూడిటితో చక్కగా భక్తి శ్రద్ధలతో మీకు యథాశక్తిగా మీకు ఉన్న దాంట్లో యథాశక్తిగా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు.
వరలక్ష్మి వ్రతాన్ని కలశం కుదరకపోయినా కూడా, అంటే ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు ఈ ప్రస్తుత కాలానుగుణంగా సమయం సమయభావనం వలన కొంతమంది చేసుకోవడానికి అలాంటి పద్ధతులు కూడా ఉన్నాయండి. కలశం పెట్టుకోవాలనుకునే వారు కూడా సమయం ఉండి చక్కగా పరిపూర్ణంగా చేసుకోవాలనుకునే వాళ్ళు కూడా ఈ కలశం పెట్టి చక్కగా చేసుకోవచ్చండి. మా ఇంట్లో వాళ్ళు చేయలేదండి, మా తాత ముత్తాతలు చేయలేదండి అంటే వాళ్ళు ఏ కారణాలతో వదిలేశారో, వాళ్ళకి కుదరలేదో, ఇంకా ఇంకా వాళ్ళకి ఏ పరిస్థితులు ఎలా ఉన్నాయో. కానీ ఇప్పుడు మొదలు పెట్టడానికి అలాంటి సాకులను ఎత్తుక్కోవడం అనేది చాలా దో అది అమానుషం. కానీ దయచేసి అమ్మ అలాంటివి అపోహలను వినకండి. ఎవరు చెప్పినా సరే అది మనల్ని బద్దకస్తులుగా తయారు చేసి భగవంతుడి నుంచి దూరం చేయడానికి చేసే ప్రయత్నాలు కలియుగం మనకి అలా ఎదురు ఎదురు చేస్తూ ఉంటుంది ఎవరో ఒకరి రూపంలో. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ ఆ శ్రావణ శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం చేసుకోండమ్మా. సకల సౌభాగ్యాలు, చక్కటి పరిపూర్ణమైనటువంటి వరలక్ష్మి అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా మంది అంటున్నారు, ఏమయ్యా అయ్యా సకల సౌభాగ్యాలు అంటే అనుకుంటారండి, అయ్యా మాకేదో లక్షల కోట్లు వచ్చేసి పడిపోతాయి. సకల సౌభాగ్యాలు సిరి సంపదలు అంటే అవి కాదండి. వాటితో పాటుగా మనకి ధర్మబద్ధంగా ఏది అవసరమో అది ఇస్తుందమ్మా అమ్మవారు. అది ఏ అవసరం అంటే ఇంట్లో చక్కగా సంతానం లేని వారు బాధపడేవారు ఎంతమంది ఉన్నారండి. ఆ సంతానం కలగటం సమయానికి అది మనకి సంపదే కదా. మన వంశాన్ని పెంచేది పెంపొందించేటువంటి సంతానం అనేటువంటిది అది చాలా మంచి కార్యక్రమం. అంటే ఆ సంతానం రావడం కూడా మనకు ఒక సంపదే, భగవంతుడు ఇచ్చినటువంటి సంపద. అది లేని వాళ్ళు బాధపడే వాళ్ళు ఎంతమంది ఉన్నారు. అలాగే వివాహం సమయానికి వయసు రీత్యా వివాహం అవ్వడం కూడా అది ఒక సంపదే, భగవంతుడి అనుగ్రహం ఉంది, అది అయింది అంటే అది సంపదే కదా. అలాంటి సిరి సంపదలు ఆనందంగా ఉండటం, మా మనస్సు ఆనందంగా ఉండటం, కుటుంబంలో మన యొక్క కుటుంబ సభ్యులు అందరూ కూడా ఆనందంగా ఉండటం, ఇవన్నీ కూడా సరే సిరి సంపదలే. ఇవి లేకుండా కొన్ని లక్షల కోట్లు ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ ఆనందాలు లేకుండా బాధపడే వాళ్ళు ఉన్నారు. కాబట్టి అవి లేని వాళ్ళని అడగండి, వాటి విలువ ఏంటో తెలుస్తుంది. మనకి ఈరోజు సంతానం ఉండి చక్కగా వివాహాలు అయ్యి అందరం కూడా తినడానికి మంచి కట్టు, మనకు అన్ని సౌకర్యాలు కూడా ఉండి ఉన్నా కూడా మాకు ఏదో వచ్చేయాలి, ఏదో కలగజేయాలి అని అందరూ భావిస్తూ ఉంటారు. అది కాదమ్మా నిజమైన సంపద. ఏది కూడా ధర్మబద్ధంగా ఏ సమయానికి ఏది అందాలో అది అందితే అది సిరి సంపదలే, అవన్నీ కూడా సౌభాగ్యాలే. చక్కగా ఇంట్లో ఆనందంగా ఉండటం, మా మానసిక ప్రశాంతత ఉండటం కూడా అది కూడా ఒక సౌభాగ్యమే, సిరి సంపదలే. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ వరలక్ష్మి వ్రతాన్ని ఎటువంటి సందేహాలు లేకుండా చక్కగా చేసుకోవచ్చు. మీకు దగ్గరలో పురోహితులు ఉంటే వారిని పిలిపించుకొని చేసుకోవచ్చు, లేదా మీరు పూజా విధానాలు పీడిఎఫ్లు ఇవి ఉన్నాయి, వ్రతకల్పం పుస్తకాలలో కూడా చక్కగా ఉంది. యథాశక్తిగా మీకు వచ్చినట్టుగా మీకు దాంట్లో దోషం లేకుండా నియమ నిష్ఠతో భక్తి శ్రద్ధలతో ఈ యొక్క వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించండి. ఏమైనా సందేహాలుంటే నా WhatsApp number eight seven nine zero double two one four five three అండి. ఈ నెంబర్కి మెసేజ్ పెట్టండి.
లేదా ఈ నంబరు మీకు మన యొక్క ఛానల్లో మీరు కామెంట్ పెట్టినా సరే దాని సందేహాలను నివృత్తి చేస్తాం తప్పకుండా. కానీ తప్పకుండా ఇవి ఏవి పక్కదారులు పట్టించేటువంటి మాటలు కానీ ఇలాంటివి వినకండమ్మా. అంటే మిడిమిడి జ్ఞానంతో ఎవరో చెప్పిన మాటను అది అలా స్ప్రెడ్ చేసుకుంటూ అలా పాకిపోతుంది. అది కాదు, ఖచ్చితంగా మీరు భక్తితో ఉంటే, మీకు అమ్మవారి అనుగ్రహం ఉంటే, ఆ యోగం ఉంటే చేసుకోవాలని అనిపిస్తే మనసుకి చక్కకుండా మొదలు పెట్టండి, తప్పకుండా చేసుకోండి. శ్రీమాత్రే నమః.